అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్స్కు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్త అయితే చెప్పిందనమాట. వాలంటీర్ని తీసుకుంటారా లేదా అని చెప్పి చాలామందికి అయితే అనుమానం అయితే ఉందన్నమాట. నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అయితే వాలంటీర్లు విధుల్లో ఉంచాలా లేదన్న దానిపై అయితే చర్చ అయితే జరిగిందనమాట. అయితే దీనికి సంబంధించి వాలంటీర్స్ ఉంటారా లేదా ప్రతిదీ కూడా ఈ వీడియోలో విత్ ప్రూఫ్తో సహా చెప్తానండి. ఈ వీడియోనైతే ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే వాలంటీర్ వ్యవస్థ సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలియజేస్తానన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మనకి చూసుకుంటే వాలంటీర్లు వివిధ శాఖల్లో కలుపుతాం, మంత్రి పార్థసారథి అని చెప్పేసి ఉంది. వివరాల్లోకి వెళ్ళినట్లయితే వాలంటీర్లు సచివాలయాలు వివిధ శాఖల్లో కలిపేలా చర్యలు తీసుకుంటామని మంత్రి పార్థసారథి తెలిపారన్నమాట. అలాగే క్యాబినెట్ భేటీ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. రాజీనామా చేయగా రాష్ట్రంలో లక్ష ఏడు వేల మంది వాలంటీర్లు ఉన్నారు. దీన్ని బట్టి చూసుకుంటే మనకి రాజీనామా చేసిన తర్వాత కూడా లక్ష ఏడు వేల మంది వాలంటీర్స్ ఉన్నారని చెప్పి తెలపడం అయితే జరిగింది. సో వాలంటీర్స్కి అయితే వివిధ శాఖల్లో అంటే ఇక వాలంటీర్స్ సచివాలయం కాకుండా ఏ అంటే వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చి సో ఆయా శాఖలు కలుపుతామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. దీన్ని బట్టి చూసుకుంటే వాలంటీర్స్ని విధుల్లోకి తీసుకుంటామని చెప్పేసి అర్థమవుతుంది. కాకపోతే కాస్త సమయం అయితే పట్టే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే మనకి నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో వాలంటీర్ గురించే కాదు చాలా పథకాలకు సంబంధించి చాలా అంశాలపై అయితే చర్చ అయితే జరిగిందనమాట. సో అన్నీ కూడా ఇక్కడ మనకి రాష్ట్ర స్థాయి కమిటీ పెట్టి ప్రతిదీ కూడా పరి పరీక్షించి అప్పుడు మనకైతే ఈ యొక్క దీనికి సంబంధించి అయితే అప్డేట్ ఇచ్చే అవకాశం ఉందండి. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. సో ఇది వాలంటీర్స్కి శుభవార్తనే చెప్పాలన్నమాట. సో వాలంటీర్స్ని అయితే విధుల్లోకి తీసుకోబోతున్నారు. సో ఇది ఒక శుభవార్తనే చెప్పాలి. అయితే జీతాల పెండింగ్ కూడా మనకు తొందరలోనే విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే దీనికి సంబంధించి కూడా మనకి అధికార ప్రకటన అయితే రానుందండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వాలంటీర్ వ్యవస్థ సంబంధించి మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే జస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకైతే ముందుగా తెలియజేస్తానండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ధన్యవాదములు. జై హింద్.